సోషల్ మీడియా వేదికగా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై అనుచిత పోస్టుల వ్యవహారంలో ఖాజాను హైదరాబాద్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఖాజాను కడప పోలీస్ కేంద్రానికి తరలించినట్లు తెలుస్తోంది. మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషాతో పాటు అతని సమీప బంధువు సహాయకుడిగా వ్యవహరించిన ఖాజాపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కొన్ని రోజుల క్రితం కేసు నమోదైంది. గతంలో కూడా టీడీపీ పార్టీకి చెందిన కొంతమంది నేతలపై అసభ్యకర పోస్టుల వ్యవహారంలో ఖాజా ప్రమేయం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
రికార్డింగ్ దీంట్లో లేదు, నేను చేయలే.
ఎస్పీ గారు గౌరవ గౌరవించి
గౌరవులైన ఎస్పీ గారికి నేను చేసిన పదకొండు నలభై ఐదు టైం చేస్తే పొద్దున మాట్లాడతామా అన్నారు. అదో డిఎస్పీకి పెట్టిన, డిఎస్పీ గారికి నేను డిఎస్పీ గారికి పెట్టినా. ఇక్కడికి తీసుకువచ్చే అవసరం ఏమున్నది?
फिर यहाँ से कहीं बुला ले कहीं दिखता है बच्चे कहीं बुला ले कहीं कहीं।
వంతోనికి పిలుచుకొని పోవాలి కదా.
सर क्या करा उन्हें असल किसे क्या करा?
ఇది వన్ టౌన్కి పెట్టింది మెసేజ్.
క్యాబిన్ క్యాబిన్ లే, క్యాబిన్ లే, క్యాబిన్ లే, క్యాబిన్ లే, క్యాబిన్ లే. बोलो वीडियो को बोलो, मेरे बच्चों को मारने बुला के
मेरा बच्चा हैदराबाद गया था, बहू को डिलीवरी है तो
यहाँ से वहाँ बुला के देंगे ना।
यहाँ पे क्या ये रश कर चाहिए। मेरे बच्चे कहाँ बोला लगे उन्हें वन लगा दूंगा हमला लगा क्या कर।
మద్యం కుంభకోణంలో ఎంపీ మిథున్ రెడ్డి బహిరంగ విచారణకు సిద్ధమా అని మంత్రి రాంప్రసాద్ రెడ్డి సవాల్ విసిరారు. మిథున్ రెడ్డి బెయిల్పై మాత్రమే విడుదలయ్యారని, కోర్టు శ్వేతపత్రం ఇవ్వలేదని మంత్రి ఎద్దేవా చేశారు. మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి కుటుంబం నాసిరకం మద్యంతో రాష్ట్రంలో వేలాది కుటుంబాల్లో విషాదాన్ని నింపిందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి రాయచోటిలో ఆరోపించారు.
సుమారుగా ముప్పై వేల మంది ప్రాణాలు బలిగొన్న అక్రమ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి డెబ్బై రోజులు జైల్లో ఊచలు లెక్కబెట్టి బెయిల్ పైన బయటకు వచ్చిన ప్రస్తుత రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి గురించి నేను చెప్తున్నా. ఈరోజు ఏ కోర్టు ఆయన నిర్దోషి అని చెప్పి ఎక్కడా వైట్ పేపర్ ఇవ్వలేదు. కేవలము చట్టంలో ఉన్న కొన్ని లొసుకులను అడ్డం పెట్టుకొని ఈరోజు బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, అలాగే వారి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్ర గారు రామచంద్రారెడ్డి గారికి నేను సవాల్ విసురుతున్నా. అయ్యా, గత ప్రభుత్వంలో మీరు ఏ విధమైన తప్పులు చేయకపోతే ఈరోజు ఈ దౌర్భాగ్యం మీకు ఎలా పట్టింది? సుమారుగా ముప్పై వేల మంది ప్రా
గుంటూరు జిల్లాలో మత్తు పదార్థాలను సేవిస్తున్న నలుగురు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి మత్తు బిళ్లలు, గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఓల్డ్ గుంటూరు పొన్నూరు రోడ్లోని ముస్లిం కళాశాల వద్ద నిర్మానుష్య ప్రదేశంలో గంజాయి మరియు మత్తు బిళ్లలను కరిగించి ఇంజెక్షన్ ద్వారా యువకులు సేవిస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. గోవా నుండి మత్తు పదార్థాలు తెచ్చిన నలుగురు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గోవా నుండి వస్తున్న ట్రైన్స్ లో గంజాయి కొనుగోలు చేస్తున్నారని తేలింది. గంజాయి అమ్మినా సేవించినా నేరస్తులుగానే చూస్తామని పోలీసులు తెలిపారు.
నలుగురు కుర్రవాళ్ళని టర్పెంటాలు అండ్ టెర్మివా టాబ్లెట్స్, గంజాయి కలిగి సేవిస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర కొన్ని టాబ్లెట్స్ పన్నెండు వందల గ్రాముల గంజాయిని కూడా స్వాధీనపరచడం జరిగింది. చాలామంది ఈ మధ్య గంజాయిని ఎక్కువ రైడ్ జరగడం వల్ల ఈ మెడికల్ షాప్కి వెళ్ళి టెర్పెంటాల్ టాబ్లెట్స్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ తెచ్చుకొని దాన్ని ఏం చేస్తున్నారు, ఇంజక్షన్ రూపంలో ఎక్కించుకుంటే మత్తుకి బానిసలు అవుతున్నారు. ఈ మెడికల్ ఈ విషయంలో మన మెడికల్ షాప్ వాళ్ళు చేసే చెప్పేది ఏంటంటే, మీరు కానీ వితౌట్ ప్రిస్క్రిప్షన్ వాళ్ళు కానీ ఇస్తే మీ షాప్ లైసెన్సు సీజ్ చేయమని పైకి రాస్తాము. అట్లాగే మీ మీద కూడా క్రిమినల్ కేసు నమోదు చేస్తామని తెలియజేస్తున్నాం. కాబట్టి మెడికల్ షాప్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ టాబ్లెట్స్ వితౌట్ ప్రిస్క్రిప్షన్ చేయకూడదని చెప్తున్నాను. అట్లాగే వీళ్ళ వల్ల తల్లిదండ్రులు కూడా చాలామంది బాధపడుతుంటారు, చెప్పాలా వద్దా, పోలీసులు చెప్పాలా వద్దా అని చెప్పేసి ఈ తాగినాక వీళ్ళు వింత వింత ప్రవర్తనలు చేస్తుంటారు. కాబట్టి మీ తల్లిదండ్రులు తెలిపేది ఏంటంటే, మీ మీ మీరు వచ్చి రిపోర్ట్ చేయండి, పోలీస్ స్టేషన్ రిపోర్ట్ చేయండి. ఆ పిల్లల్ని ఈ బానిస ఈ ఈ మత్తు వాటికి అలవాటు నుంచి మేము రిహాబ్ సెంటర్.
శ్రీకాకుళం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. తీవ్ర వాయుగుండంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. సముద్రం అలజడిగా మారింది. జిల్లాలో ఈదురుగాలుల బీభత్సం సృష్టించాయి. గాలివానకు భారీ చెట్లు నేలకొరిగాయి. వాయుగుండం ప్రభావంతో ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు.
విశాఖలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. గాలివానకు భారీ చెట్లు నేలకొరిగాయి. పలు ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలు, భారీ హోర్డింగ్స్ కుప్పకూలాయి. కార్లపై చెట్లు కూలాయి. సీతంపేట మాధవధారలో భారీ వృక్షాలు నేలకొరిగాయి. breaking news చూస్తున్నాం. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతోంది. రాత్రికి గోపాల్పూర్, పారాదీప్ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాకు అతి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇరవై నాలుగు గంటల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతోంది. రాత్రికి గోపాల్పూర్, పారాదీప్ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాకు అతి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇరవై నాలుగు గంటల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
దసరా పర్వదినం సందర్భంగా హైదరాబాద్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. జై భవానీ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగుతుంది. భక్తులకు ఇబ్బందులు లేకుండా దర్శనాలు త్వరగా అయ్యేలా ఆలయ సిబ్బంది ఏర్పాట్లు చేశారు. విజయదశమి సందర్భంగా ఆలయాన్ని రంగురంగుల పూలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. జూబ్లీహిల్స్ పెద్దమ్మ ఆలయంలో దసరా సందడికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లిని దర్శించుకునేందుకు దసరా సందర్భంగా ఇవాళ ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించేందుకు కుటుంబ సమేతంగా కూడా నగరవాసులు, నగర పరిసరాల్లో ఉన్నటువంటి భక్తజనం అమ్మవారి సన్నిధికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. క్యూ లైన్ లో కొంతమంది వేచి ఉన్నారు. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎవ్రీ ఇయర్ వస్తారా ఏంటి?
ఎవ్రీ ఇయర్ వస్తానండి.
ఏంటమ్మా ఈ దసరాకు అమ్మవారిని ఏమని మొక్కుకోబోతా ఉన్నారు?
వస్తానండి. చల్లగా ఉండాలి అంతే కదండి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది దసరా రోజు అమ్మవారిని దర్శించుకోవడము?
మంచిగా అనిపిస్తుందండి. అందుకని కస్టమర్ ఫ్యామిలీ వచ్చాము.
ఎంతమంది వచ్చారు మీరు? ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు, ఏ విధంగా ఉంది? ఆ అమ్మవారి యొక్క మీకు నియర్ బై ఉంటుంది జూబ్లీ హిల్స్, అయితే రెగ్యులర్ గా వస్తూ ఉంటారా లేదంటే ఫెస్టివల్స్ కి వస్తారా?
బాగుంది. రెగ్యులర్గా వస్తుంటాం, రెగ్యులర్గా వస్తూ ఉంటామండి.
ఓకే,
నమ్మకం నాకు అమ్మ దగ్గర, అందుకనే వస్తాం.
అంతేకాకుండా కుటుంబ సమేతంగా వచ్చారు, ఎట్లాంటి ఏర్పాట్లు ఉన్నాయి? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఏంట్లా
ఉన్నారండి, అయినా పర్వాలేదు, మంచిగానే అవుతుంది.
ఇవాళ మిగతా రోజుల కంటే ఎక్కువగా క్యూ లైన్
ఎక్కువే కదండి, మామూలుగా ఇంత జనం ఉండరు కదా, ఫుల్ ఉంటారు ఉంటారు అనుకున్నానండి.
ఎక్స్పెక్ట్ చేస్తారా ఇంతమంది ఉంటారని?
వస్తాం కాబట్టి మాకు ఐడియా ఉంది.
ఓకే, right.
ఓకే అండి, thank you.
చాలా బాగా చేశారు ఏర్పాట్లు. మా ఫ్యామిలీ వచ్చాము.
అమ్మవారిని దసరా రోజు దర్శించుకోవడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఇంతమంది వస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. డెకరేషన్స్ అన్ని చాలా బాగున్నాయి.
ఇక్కడ ఆలయాన్ని ముస్తాబు చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. అన్ని రంగురంగుల పూలతో అలంకరించడం ఆ అద్భుతంగా ఉందనేది చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దసరా రోజు ప్రధానంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరికొంతమంది భక్తులు ఆ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి గర్భగుడిలో ఉన్నారు, వారితో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంతమంది వచ్చారు, ఎట్లాంటి
నేను ఒక్కడనే వచ్చాను. నేను వచ్చింది హైదరాబాదే, గాంధీనగర్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ఉంటాం. ఈ పెద్దమ్మ తల్లి చాలా శక్తివంతమైన, చాలా పవర్ఫుల్ టెంపుల్. ఎందుకంటే నేను చాలా మంది చెప్తుంటే వింటున్నా, నేను ప్రత్యక్షంగా చూసాను. ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అండ్ ఇక్కడ అమ్మవారు చాలా నిండుగా కళగా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ ఒక ఇప్పుడనగా చాలా ప్రాముఖ్యత ఎప్పటి నుంచో ఉంది. నేను విన్నాను ఈ గుడి చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు అని. అండ్ ఇక్కడ ఒక ఇది కూడా ఉంది, మన ఒక రూపాయి బిళ్ళ కానీ రెండు రూపాయల బిళ్ళ కానీ పెడితే అది కోరుకున్న కోరికలు తీరుతాయని ఇవన్నీ ఇది ఒకటి కూడా ఉంది. సో మనం ఏదైనా మనస్ఫూర్తిగా నిండుగా కోరుకుంటే మన నిస్వార్థంగా ఆ అమ్మవారు కటాక్షిస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం.
ఏం ఎట్లా ఉంది క్రౌడ్?
అన్న నేను ముందు
అక్కడి వరకు రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ వరకు, ఇక్కడ మెయిన్ రోడ్ వరకు కూడా ఈ యొక్క క్రౌడ్ ఉంది.
చాలా
ఎట్లా అనిపించింది అంత మందిలో రావడం?
అయ్యో అసలు అనుకో చాలా క్రౌడ్ ఉందండి. అసలు అనుకున్న దానికంటే పదింతలు ఉన్నారు. మొన్న బోనాలు వచ్చినప్పుడు కూడా ఇంత లేరు.
మాది సంగారెడ్డి.
ఓకే, అక్కడి నుంచి రెగ్యులర్ గా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారా? ఇవాళ విశేష కాబట్టి
లేదండి, ఎప్పుడు వస్తుంటాము. ఈరోజు స్పెషల్ దర్శనం కోసం, ఈరోజు స్పెషల్ దర్శనం కోసం అని వస్తుంది.
ఎంతమంది క్రౌడ్ ఉంది? క్రౌడ్ ఇంత ఎక్స్పెక్ట్ చేశారా ఏంటి? ఎట్లా
లేదండి, ఇంత పబ్లిక్ ఉంటారు అనుకోలేదు. చాలా పబ్లిక్ ఉన్నారు, కానీ మంచిగా ఉంది దర్శనము, ఏ ప్రాబ్లం లేదు, ఏం లేదు.
దానికి ఇతర ప్రాంతాల నుంచి అటు మెదక్, హైదరాబాద్ శివారు జిల్లాల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కేవలం భక్తులు మాత్రమే కాదు, అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్నటువంటి ఈ యొక్క కంకణదారులు కావచ్చు, దుర్గా భవాని మాతాలు కూడా మాలధారణ మాల ధరించినటువంటి భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నవరాత్రుల పాటు తొమ్మిది రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాల్లో బాలా త్రిపుర సుందరి దేవి నుంచి అన్నపూర్ణాదేవి, ఆ లలితా పరమేశ్వరి దేవి, అంతేకాకుండా మహాలక్ష్మీ దేవి, మహిషాసుర మర్దిని దేవి, మహంకాళి దేవి, ఇలా తొమ్మిది రూపాల్లో అమ్మవారు పూజలు అందుకున్నారు. ఆ తర్వాత ఇవాళ ఆ పెద్దమ్మ తల్లిగా అమ్మవారు దర్శనం ఇవ్వబోతా ఉన్నారు. ఆ దర్శనాన్ని ఆ కనులారా చూసుకునే చూసేందుకు కూడా ఈ యొక్క ఆలయానికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆలయ గర్భగుడి నుంచి ఆ రోడ్డు మీద వరకు కూడా పూర్తి స్థాయిలో భక్తులతో కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవైపు దర్శనాలు చేసుకున్నటువంటి భక్తులు వెనువెంటనే కూడా వారి యొక్క వాహనాలను విజయదశమి సందర్భంగా వాహన పూజ చేస్తున్నారు. అక్కడ కూడా కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మదిలో ఉన్నటువంటి కోరికలను అమ్మవారి చెంతన ఆ మొక్కుకుంటే గనక ఈ యొక్క కోరికలు పూర్తి స్థాయిలో తీరుతాయి. అంతేకాకుండా కష్ట నష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు తమ వశమవుతాయి అనేటటువంటి ఆ భావనలో భక్తులు అమ్మవారి సన్నిధికి చేరుకుంటున్నారు. ఇక్కడికి చేరుకోగానే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆ పెద్దమ్మ తల్లి నామస్మరణతో, జై భవాని నామస్మరణతో కూడా ఆలయ ప్రాంగణం మార్పో మారుమోగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వెనువెంటనే కూడా ఈ యొక్క అమ్మవారి సన్నిధికి చేరుకున్నటువంటి భక్తులకు దర్శనం త్వరగా అయ్యేందుకు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏర్పాట్లను చేస్తా ఉన్నారు. అందుకు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్లను ఏర్పాటు చేసి వెనువెంటనే కూడా భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ భరత్, రాజు, rajnews, హైదరాబాద్.
ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో దసరా పర్వదినం సందర్భంగా వైరా ఆర్యవైశ్య కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు వైరా ఎమ్మెల్యే మాలోతు రామదాసు నాయక్ ముఖ్య అతిథిగా హాజరై దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. కోలాటం, ఆటపాటల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాలోతు రామదాసు నాయక్ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలిపారు.
మీరందరూ ఇచ్చేసి ఈ కార్య
నేను చాలా నాలుగైదు రోజుల నుంచి చాలా చోట్ల కూడా బతుకమ్మ పండుగ కార్యక్రమాలు చూస్తున్నా, వాళ్ళతోని చాలాసేపు సమయం కూడా ఇస్తూ వాళ్ళ ఆట పాటలని కూడా చూసుకుంటాము. కానీ ఇంత గొప్పగా ఆర్య వైశ్య కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున జరిగిన జరుగుతున్న పండగ బతుకమ్మ ఉత్సవాలు, దేవి నవరాత్రులు ఇక్కడే చూస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించిన ఉత్సవ కమిటీ వారికి, ఆర్యవైశ్య కార్పొరేషన్ వారికి మరోసారి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ రాజరాజేశ్వరి దేవికి మహాభాగ్యం, చతు చతుషష్ఠి ఉపచార పూజలు ఆలయ అర్చకులు పరివార దేవతార్చనలు వేద మంత్రాలతో గావించారు. విజయదశమి సందర్భంగా ఉదయం ఆయుధ పూజ, సాయంత్రం అపరాజిత పూజ, అంబారి వాహనంపై పెద్ద సేవ, ఊరేగింపు జరుగుతోంది. విజయదశమి సందర్భంగా పట్టణ ప్రజలు, భక్తులు, మహిళలు భవానీ దీక్ష స్వాములు స్వామివారిని, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం లోవముఠా పరిధిలోని కుసా గ్రామం ఆధ్యాత్మికతకు నిలయంగా మారింది. గ్రామానికి దగ్గరలోని కొండపై స్వయంభూ శివలింగం వెలసి దాదాపు వందేళ్లు పూర్తయిందని స్థానికులు చెబుతున్నారు. ఏ ఏవో మర్మమైన శక్తులు ఉన్నట్టుగా అడవి నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఆ శివలింగం భక్తులను ఆకర్షిస్తోంది. కార్తీక మాసం శివరాత్రి రోజున ఇక్కడి వాతావరణం ఆధ్యాత్మిక శక్తితో మార్మోగిపోతుంది. గ్రామం నలుమూలల నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. కొందరు గిరిజనులు శివుడిని పూలు ఆకులతో పూజిస్తే మరికొందరు సాంప్రదాయ పద్ధతిలో నైవేద్యం సమర్పిస్తారు. కుసా గ్రామానికి కొద్ది దూరంలోనే ఉన్న ఎత్తైన జలపాతాలు, లోయలు, పచ్చని వ్యూ పాయింట్లు సహజ సౌందర్యాన్ని విరజిమ్ముతున్నాయి. మేఘాలు కిందకు వాలిపడి కొండల్లో తేలుతున్నట్టుగా కనిపిస్తాయి. గిరిజన బాలులు ఆ జలపాతం కింద ఆడుకుంటూ ఆనందించే దృశ్యం పర్యాటకులకు కన్నుల పండుగగా ఉంటుంది. తాడికొండ, కుసా జలపాతాలు, తోట, గోరటి వ్యూ పాయింట్లు ఈ ప్రాంతానికి ప్రత్యేక శోభను తీసుకువస్తున్నాయి. ఇవన్నీ కలిసి ప్రకృతి వనరులతో నిండిన ఒక జీవ వైవిధ్య సంరక్షణ ప్రాంతంలా మారాయి.
స్థానిక గిరిజనులు చెబుతున్నట్లు ప్రభుత్వం ఈ ప్రదేశాలను పర్యాటకంగా అభివృద్ధి చేస్తే వారికి కొత్త జీవనోపాధి దొరుకుతుంది. పర్యాటకులు వస్తే చిన్న హోటళ్లు, గైడింగ్, వాహన సౌకర్యాలు, హస్తకళ ఉత్పత్తులకు మార్కెట్ ఏర్పడతాయని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఇటీవల ఈ ప్రాంతాన్ని పరిశీలించిన తహసీల్దార్ గుమ్మలక్ష్మీపురం మండలంలోని కొన్ని పర్యాటక ప్రదేశాలను గుర్తించామన్నారు. ముఖ్యంగా తాడికొండ, కుసా జలపాతాలు, తోట, గోరటి వ్యూ పాయింట్లపై నివేదిక తయారు చేసి జిల్లా కలెక్టర్కు నివేదిక ఇవ్వనున్నట్లు తెలిపారు. కుసా గ్రామం నాగరికత ప్రపంచానికి దూరంగా ఉన్న ప్రకృతి హృదయానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ అడవుల నడుమ నడుస్తూ పక్షుల కిలకిల రావాలు వింటే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. జలపాతాల శబ్దం, శివలింగం చుట్టూ వెలసిన ఆధ్యాత్మిక శక్తి కలిసిపోయి ఒక కొత్త అనుభూతిని కలిగిస్తాయి. ఇప్పుడు మన్యం ప్రాంతంలోని కుసా గ్రామం ఒక అద్భుత రత్నంలా మారుతుంది. ఆధ్యాత్మికం, పర్యాటకం, సహజ సౌందర్యం ఈ మూడు ఒకే చోట కలవడం అరుదైన విషయం. ప్రభుత్వ ప్రోత్సాహంతో ఈ ప్రదేశం జాతీయ, అంతర్జాతీయ పర్యాటక మ్యాప్లో చోటు సంపాదించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు.
ఈ కుసా గ్రామంలో సుమారుగా వంద సంవత్సరాలు పైబడి స్వయంభూ శివలింగం వెలిసింది. శివరాత్రి సమయంలో అలాగే కార్తీక మాసాల సమయంలో భక్తులు చాలా రద్దీగా ఉంటారు. ఈ ప్రాంతం అంతా కూడా గిరిజన ప్రాంతం. గిరిజనులు భక్తులు ఎక్కువగా వస్తూ ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసి పూర్వపు కాలం నుంచి జరుగుతుంది. అలాగే దీని క్రిందనే వాటర్ ఫాల్స్ ఉంది. సుమారుగా అది వెయ్యి మీటర్లు ఎత్తు నుంచి జలపాతం కిందకు పడుతుంది. స్వయంగా పోల్చినటువంటి ఆ శివపార్వతులు కొలువై ఉన్నటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని కొనియాడుతూ ప్రభుత్వ పెద్దలు ఇది పర్యాటకంగా, ఆధ్యాత్మికంగా, అలాగే జలపాతాన్ని ఇంప్రూవ్ చేసి ఈ ప్రాంత అభివృద్ధికి అలాగే ఈ కోవిల్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఈ ప్రాంత గిరిజనుల తరపున వేడుకుంటూ.
ఏ మండలాల్లో అయితే జలపాతాలు ఉన్నాయో అవి ఒకసారి పర్యటన చేసి అవన్నిటి కూడా తెలియజేయమని కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొగనాలగడ్డ ఒక జలపాతము ఉంది, అది కూడా చాలా అందమైన ప్రదేశము. అది కూడా డెవలప్ చేస్తే యువతకి మంచి అభివృద్ధి ఫలాలు అందుతాయి. వనకబడి పంచాయతీ కుసా గ్రామము, ఇది స్వయంభూ మహాలింగ ఉద్భవం ఇక్కడ జరిగింది. ఇది చాలా శక్తివంతమైనది. అలాగే ఇక్కడ జలపాతం కూడా ప్రకృతితో మంచి కొండలు జలాశయాల మధ్యన ఉంది. చాలా ఒరిస్సా, ఆంధ్ర ప్రజలందరూ కూడా ఇక్కడికి వస్తుంటారు. ఇది పర్యాటక కేంద్రంగా ప్రభుత్వం వారు గుర్తించి అభివృద్ధి చేసినట్లయితే ఉపాధి అనేది జరుగుతుంది.
కుశ గ్రామంలో ఈ మహాలింగేశ్వరుడు వెలిసున్నటువంటిది పూర్వం నుంచి ఒక సుమారుగా వంద సంవత్సరాల పైన. అది ఇప్పుడు మాకు కలెక్టర్ గారి ద్వారా పర్యాటక అభివృద్ధికి దోహదపడతాము చేద్దాము అంటే తహసీల్దార్ గారు, స్థానికంగా ఉన్నటువంటి మా సింహాచలం గారు, వీళ్ళందరూ ఒక సూచన అనేది చేయడం వల్ల ఈ ప్రదేశానికి వచ్చాం. ఇది పర్యాటకంగా చాలా చక్కనైనటువంటి ప్రదేశము. ఇది మహాలింగము, మహాశక్తివంతమైనటువంటిది. ఆ విధంగా పర్యాటక అభివృద్ధితో పాటు ఆధ్యాత్మికం కూడా మా గిరిజన యువతలో పెరుగుతుంది. గిరిజన ఉదయానికి మంచి ఉపాధి అవకాశాలు అనేది కలుగుతున్నాయి. కనుక ప్రభుత్వం వారు దీని మీద దృష్టి పెట్టి మా యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని వేడుకుంటున్నాం.
నాగపూర్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, కేంద్ర మంత్రి నితీష్ గడ్కరీ, మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ పాల్గొన్నారు. భారత స్వావలంబనకు స్వదేశీ మంత్రమే శ్రీరామ రక్ష అని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు. వందేళ్ల ఆర్ఎస్ఎస్ ప్రస్థానం విజయదశమి సందర్భంగా నాగపూర్లో నిర్వహించిన ఉత్సవాల్లో మోహన్ భగవత్ ప్రసంగించారు.
पिछले साल एक दुर्घटना पहलगाम की भी हुई, हमला हुआ सीमा पार के आतंकियों के द्वारा, छब्बीस भारतीय नागरिकों की उनका धर्म पूछकर हत्या की, लेकिन उसके चलते सारे देश में प्रचंड दुख और क्रोध की लहर पैदा हुई। पूरी तैयारी करके सरकार ने, हमारी सेना ने उसका बहुत पुरजोर उत्तर दिया। सारे प्रकरण में हमारे नेतृत्व की दृढ़ता, हमारी सेना का शौर्य, कौशल्य और समाज की एकता और दृढ़ता का एक उत्तम चित्र प्रस्थापित हुआ। और यह भी वह घटना हमको सिखा गई कि यद्यपि हम सबके प्रति मित्रभाव रखते हैं और रखेंगे, फिर भी अपने सुरक्षा के विषय में हमको अधिकाधिक सजग रहना पड़ेगा, समर्थ बनना पड़ेगा। क्योंकि इस घटना के बाद दुनिया में विभिन्न देशों ने अपनी अपनी जो भूमिका ली, उसमें हमारी ये भी ध्यान में आया कि हमारे मित्र कौन कौन है और कहां तक है। देश के अंदर भी अशांति फैलाने वाले।
కైవీ బులెటిన్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి Raj news.